హాయ్ అండి, welcome to my channel. ఇది నేను పనిచేసే బిల్డింగు ఒకటి చూపిస్తాను ఈరోజు మీకు ఈ వీడియోలోను. 28 ఫ్లోర్స్ అంటే ఒక్కో ఫ్లాట్లో ఒక్కో ఫ్లోర్లో మనకి 9 ఫ్లాట్స్ ఉంటే 9 ఫ్యామిలీలు ఉంటారు, లేదంటే 10 కూడా ఉంటాయి అన్నమాట ఒక్కొక్క దాంట్లోనూ. నేను 28 ఫ్లోర్లో ఉన్నాను. ఇటు ప్లస్ ఇటు ఉంటుంది. ఎవరి గుమ్మం దగ్గర పార్సల్ వచ్చినా కూడా అలా ఉంటాయి. అలా ఒక్క నెల తరబడి కూడా అసలు ఆ పార్సల్ ఎటు మిస్ కావండి. అసలు ఎంత సేఫ్టీ కంట్రీ అని కూడా చెప్పొచ్చు, ఎంత చాలా సేఫ్టీ దుబాయ్లోను. చూడండి ఎన్ని రోజులైంది తెలుసండి, వారం రోజుల నుంచి అలాగే చూస్తున్నాను ఆ పార్సల్ నేను. ఎవ్వరు టచ్ చేయరు, వాళ్ళ గుమ్మం దగ్గర ఉన్నా లేకపోయినా ఆ పార్సల్ అలాగే ఉంటాయి. మనం ఎక్కడి నుంచి అయినా ఆన్లైన్ డెలివరీ చేసుకున్నా ఆర్డర్ చేసుకున్న మన డెలివరీ అలాగే ఉంటుందండి, అసలు ఏమీ కాదు అది. ప్లస్ చూడండి ఇది 28 ఫ్లోర్ అనమాట. దీంట్లో 5 లిఫ్ట్స్ ఉన్నాయి. ఇదొక లిఫ్ట్, ఇదొక లిఫ్ట్, అదొక లిఫ్ట్, ప్లస్ ఇదో లిఫ్ట్ అండి. ఇదొక లిఫ్ట్. లిఫ్ట్ మన దగ్గర యాక్సెస్ కార్డు ఉండాలి. కార్డు ఉంటేనే లిఫ్ట్ ఓపెన్ అవుతుంది. కిందకి వెళ్ళాలన్నా పైకి వెళ్ళాలన్నా తప్ప, అది లేకపోతే మనం వెళ్ళలేమండి. 28 ఫ్లోర్ ఇది. ఈ పక్కన 5 ఫ్లాట్లు ఉన్నాయి, ఆ పక్కన 4 ఫ్లాట్లు ఉన్నాయి. ఇలా ఉంటుందండి. పక్క ఫ్లాట్లో ఎవడో చనిపోయి బాడీ వెళ్ళిపోతున్నా కూడా ఎవరికీ సంబంధం ఉండదన్నమాట. అలా ఉంటుంది ఇక్కడ జీవితం. ఈ ఫ్లోర్లో అయితే అందరూ లోకల్స్, అరబిక్ వాళ్ళు, మిస్రీ వాళ్ళు, వేరు వేరు కంట్రీ వాళ్ళు ఉంటారు. ఓన్లీ నేను పనిచేసే వాళ్ళు ఒక్కళ్ళది మాత్రమే ఇండియన్ ఫ్యామిలీ అండి. ఇది ఎక్సెస్ డోరు, ఎగ్జిట్ డోర్ అండి. ఇది ఎగ్జిట్ డోర్ అండి. ఇది పెద్ద లిఫ్ట్. మన సామాన్లు షిఫ్ట్ చేసుకున్న డాగ్స్ ఎవరైనా పెంచుకుని ఉంటారంటే ఆ డాగ్స్ అన్నీ కూడా పైకి కిందకి తీసుకెళ్ళాలంటే అట్లనే ఈ లిఫ్ట్లోంచి తీసుకెళ్ళాలి. అక్కడ సీడీలు ఉంటాయండి. ఎగ్జాక్ట్ ఇది. ఎంత క్లీన్, ఎంత అలా ఉంటుంది చూడండి బిల్డింగ్. 28వ ఫ్లోర్ నుంచి సీడీలు కింద వరకును ఇదనమాట అండి ఫుల్. ఎప్పుడైనా ఫైర్ అలారం ఏమైనా అంటుకున్నా కూడా ఆ టైంలో లిఫ్ట్లో ఎవరున్నా కూడా వాళ్ళకి ఏం కాదండి, ఆటోమేటిక్గా లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళిపోతుంది. అక్కడ డోర్ ఓపెన్ అవుతాయి. మనం టెన్షన్ పడవలసిన పని ఏమి ఉండదు అనమాట. అయ్యో మనం లిఫ్ట్లో ఉండిపోయాం, లిఫ్ట్ ఆగిపోయింది ఏంటి, ఫైర్ అలారం వచ్చింది ఏంటి, ఇంకోటి ఏమైనా ప్రాబ్లం వచ్చింది ఏంటని ఏం కంగారు పడాల్సిన పని ఏమి ఉండదండి. చాలా అంటే చాలా ఆటోమేటిక్ సిస్టమ్ తోటి ఉంటుంది అంతా అది.
ఇప్పుడు అక్కడ లిఫ్ట్లో ఎవరు లాక్ అవడం అటువంటిది ఏమి ఉండదు. ఇది నేను పనిచేసే వాళ్ళ ఇల్లు, వీళ్ళ ఇల్లు తప్ప కనవన్నీ అరబిక్ వాళ్ళు ఉండే ఇల్లు అండి ఇది. వీళ్ళైతే హిందువులు, ఢిల్లీ వాళ్ళు కాబట్టి కొంచెం పూజలు అవి చేస్తారండి ఎక్కువ. బాయ్ అండి. వాళ్ళ చిన్న బ్లాగ్ చూపించాలనిపించింది మీకు. కానీ దుబాయ్ అంటే చాలా అంటే చాలా 100% చాలా సేఫ్టీ కంట్రీ అని చెప్పొచ్చండి. వరల్డ్లోనే సేఫ్టీ కంట్రీ Abu Dhabi. ఇదండి ఈరోజు. కాలింగ్ బెల్ ఉంటా రెండు. ఇది హాల్ వరకు వినిపిస్తుంది, ఇదైతే బెడ్రూమ్స్లోది. రెండు కూడా పనిచేస్తాయి అన్నమాట. బాయ్ బాయ్ అండి. ఫస్ట్ ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Bye bye. చూడండి, ఇక్కడ కూడా ఏసీ సిస్టమ్, ఇక్కడ కూడా ఏసీ ఉంటుంది కారిడార్లోనూ లిఫ్ట్ దగ్గర. ప్రతి ఫ్లోర్లో సీడీ మీద కూడా మనకి ఏసీ పనిచేస్తుంది అనమాట. అన్ని సెంట్రల్ ఏసీలు. ఏసీ కూడా ఏముండదండి, ఎక్కడ వేడి అంటే కనిపించదు అసలు మనకి, వేడి తగలదు అసలు మనకు రోడ్డు ఎక్కుతూ తప్ప. ఇది చిన్న వీడియో ఈరోజు. బాయ్ బాయ్ అండి.